తెలంగాణ అది ఒక చరిత్ర. ప్రపంచ విప్లవోద్యమాల చరిత్రలో ప్రఖ్యాతిగాంచిన సాయుధ రైతాంగ పోరాట చరిత్ర తెలంగాణ. ఈ నేల మట్టి మనుషుల్ని మహావీరులుగా మలిచింది, సామాన్యుల్ని సాయుధ విప్లవకారులుగా తీర్చిదిద్దింది. నిజాం రాచరిక వ్యవస్థకు, దానికి పునాదిగా ఉన్న ఫ్యూడల్ భూస్వామ్య శక్తులకు వ్యతిరేకంగా ఒక మహాప్రవాహమై సాగింది గాథ. అవి చీకటి రోజులు. గ్రామాల్లో దేశ్ముఖులు, దేశ్పాండేలదే సర్వం పెత్తనం. నవాబు ప్రసాదంగా దొరలు, జాగీర్దారులు విశేషమైన అధికారాలతో రెచ్చిపోయేవారు. తరాల పీడనకు, భయంకర దాష్టీకాలకు, అమానుష నియంతృత్వ పోకడలకు నిజాం పాలన పెట్టింది పేరు. మరోవైపు రాక్షసత్వం రాసిపోసినట్టున్న కాసిం రజ్వీ నేతృత్వంలోని రజాకారుల బీభత్స దమన కాండ. తెలంగాణ నలిగిపోయింది. ఈ దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా కుల, మత, వర్గభేదాలకు అతీతంగా జనసామాన్యంలో రాజుకున్న తీవ్ర నిరసన అగ్నికణమై విముక్తి ఉద్యమంగా ప్రజ్వరిల్లింది. ఈ మహోజ్వల పోరాటాన్ని కదం తొక్కించడంలో కమ్యూనిస్టుల పాత్ర అనుపమానం. నాలుగు వేల మంది వీరుల రక్తతర్పణతో ఎరుపెక్కిన తెలంగాణ అంతిమంగా నిజాం మెడలు వంచింది. దేశవ్యాపితంగా భూ సంస్కరణలని ప్రధానమైన ఎజెండాగా చర్చకు తీసుకొచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే రాబోయే భారత విప్లవానికి ఒక నమూనాగా నిలిచింది. దేశ రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలను విశేషంగా ప్రభావితం చేసిన ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం మట్టిలో నుండి మాణిక్యాలను సృష్టించింది. సామాన్య ప్రజల నుండే ప్రజాకవులని, కళాకారులని, మహానాయకులను సృష్టించింది. ఈ మహోజ్వల ఇతిహాసంలో ఒక విశిష్టమైన అధ్యాయం ప్రజానాట్య మండలి. పాటై, ఆటై, పోరాటాల బాటై ప్రజలను ఉత్సాహపరిచింది, ఉర్రూతలూపింది, ఉద్యమింపజేసింది. నాటి సాయుధ పోరాటానికి విశాల మద్దతు కూడగట్టేందుకు, విస్తృతంగా ప్రజల మధ్యకు తీసుకెళ్లేందుకు చారిత్రాత్మక మాభూమి నాటకాన్ని అందించిన ప్రజానాట్య మండలి ఆ పోరాట వారసత్వాన్ని అందిపుచ్చుకొని నేటి సాయుధ పోరాట స్వర్ణోత్సవాల నేపథ్యంలో ఈ వీర తెలంగాణను రూపొందించింది. నాటి పోరాట స్ఫూర్తిని నేటి తరానికి అందించేందుకు గత పుష్కర కాలంగా ప్రజల మధ్యన ఆ వీరగాథను గానం చేస్తూనే ఉంది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి రేఖామాత్ర చిత్రణ మా ఈ వీర తెలంగాణ. చూడండి, అదిగో పిలుస్తోంది.
అదిగో పిలుస్తోంది మన వీర తెలంగాణ. వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణ.
హా! అదిగో చూడు పిలుస్తుంది మన వీర తెలంగాణోరన్నా.
అదిగో చూడు పిలుస్తుంది మన వీర తెలంగాణోరన్న.
వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్నా.
వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్న.
అదిగో చూడు పిలుస్తుంది మన వీర తెలంగాణోరన్నా.
అదిగో చూడు పిలుస్తుంది మన వీర తెలంగాణోరన్న.
వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్నా.
వీరులెందరో నేల కొరిగిన పోరు తెలంగాణోరన్న.
వీర తెలంగాణోరన్నా,
పోరు తెలంగాణోరన్న.
పోరు తెలంగాణోరన్నా.
వీర తెలంగాణోరన్న.
తెల్లవారింది బ్రతుకునావా బయలుదేరింది. తెల్లవారింది బ్రతుకునావా బయలుదేరింది. వేదనలు అనువనువు నిండగా బ్రతుకు నీటిని వెక్కిరించగా పడవ ఒకటి బయలుదేరింది. పడవ ఒకటి బయలుదేరింది. పడవ ఒకటి బయలుదేరింది. పడవ ఒకటి బయలుదేరింది. హే నగరే నగ నగరే, నగరే నగ నగరే, హే నగరే నగ నగరే, హే
ఇన్నోళ్ళెవరో ఇననోళ్ళెవరో, ఆడోళ్ళక్ మగోళ్ళక్ అటుగానోళ్ళక్ ఇటుగానోళ్ళక్ నేను చెప్పేది ఏంటంటే, మన ఊరు దొరగారి పొలం పని అయిపోయేదాకా ఎవరూ సొంత పనులకు పోకుండా అందరూ దొరారి పనిలోకి రావాలా.
హే నగరే నగా నగారే నగరే నగా నగరే నగరే నగా నగరే.
రేయ్, దొరగారు వస్తుండ్రు, త్వరగా పరిగానియండి రా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల. ఎడదేసి వరి బొక్క ఉయ్యాల, ఎడమెడము నాటండి ఉయ్యాల. బాదనక బందనక ఉయ్యాల, పాటుపడినామంటే ఉయ్యాల. మన దొర పని చేసి ఉయ్యాల, మనకి నామిస్తాడు ఉయ్యాల. ఆ ఊరి దొరగారు ఉయ్యాల, రెండు రూపాయలిస్తే ఉయ్యాల. మన ఊరి మన దొర ఉయ్యాల, మూడు రూపాయలిస్తాడు ఉయ్యాల.
ఆపండ. ఏంది పని చేసినందుకు పైసలు ఇయ్యాలనే, అది మూడు రూపాయలనే? ఏయ్, జీవితాంతం మాకు వెట్టి చేయాలి తప్ప కూలి అడగద్దు, ఎదురు తిరగద్దు, అర్థమైందానే? రేయ్, కానీ అంటారా నా కొడుకల్లారా.
నారే నన్నారే నన్నారే రో నారే నన్నారే నన్నారే నా నారే నన్నారే నన్నారే రో నారే నన్నారే నన్నారే నా నారే నన్నారే నన్నారే రో నారే నన్నారే నన్నారే నా.
దొరెలాగో పనిచూసి మెచ్చుకోడు, కూలీ ఇవ్వడు. కనీసం పాటతోనైనా మెప్పిస్తే ఎంతో అంతో ఇస్తాడనుకున్నా.
వెట్టి చాకిరి బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో
వెట్టి చాకిరి బ్రతుకులు గట్టుకెక్కేదెన్నడో
గట్టుకెక్కేదెన్నడో.
ఒసే యాదమ్మా, ఎల్లిని మలిని తీసుకొని దొరసారి గడిలో పనుందంట పొండ్రి. ఒరే శంకర్గా, ఆ ఎల్లిగాని పుల్లిగాని తీసుకొని ఎడ్లకి మేత పెట్టండి పొండ్రి. ఆ ఒరే రాములుగా, ఆ ఎంకటగాడిని సోనగాడిని తీసుకొని కళ్ళను తేట కూర్చుండ్రి పొండ్రి. ఆ పొండ్రా పొండ్రి.
వెట్టి చాకిరి ప్రజల బ్రతుకుకే ఉరి.
ప్రజల బ్రతుకుకే ఉరి.
అయ్యా అయ్యా నమస్కారం.
ఆ నమస్కారం.
అర్జెంట్ పనుందని పిలిచారట, తినడం మానేసి వచ్చా. అసలు విషయం ఏంటి?
ఆ ఏముంది కరణం, నువ్వు చెప్పినావు చూడు, శిస్తు గట్టల్లం నీ కొడుకులందరినీ లాక్కురమని మన ఎల్లిగాన్ని మల్లిగాని పంపినా.
భలే మంచి పని చేశారండి. పన్నులు కట్టుండ్రో అంటే రుబాబు చేయబట్టి బద్మాష్ ముండా కొడుకులు.
అర్థం కాలే, జరా సంజేటట్టు చెప్పు.
అదేనండి, ఆ ధర్మాపురం రైతు రాముడుండా అప్పు తీసుకోపోయినప్పుడు కట్ట కట్ట తీసుకొని పైన తిరిగి కట్టరా అంటే రుబాబు చేయబట్టే.
అవు అయితే నా కొడుకుల సంగతి ఏందో చూద్దాం. రేయ్, ధర్మాపురం బావాలే, కచ్చడం రెడీ చెయ్యి.
అమ్మో దొరా దొరా,
దొరా కాల్ముక్త దొరా, పాంచం దొరా, పాంచం దొరా.
ఏమిరా శిస్తు కట్టమంటే నకరాలు చేస్తున్నావు?
అమ్మా, తాగడానికి గుక్కడ గంజి నీళ్ళు కూడా లేవు. ఇక శిస్తేడ తెచ్చి కడదు దొరా.
రేయ్, నీ బాగోతం నాటకాలు నా కాడ కాదు, శిస్తు కడతావు లేదురా.
అబ్బా దొరా
రేయ్, శిస్తు కట్టేదాకా నా కొడుకుని వంగబెట్టి బండలెత్తండ్రా. రేయ్, నీ సంగతి ఏందిరా?
ఉన్న గుంటడి భూమిలో పండించిన పంటంతా నీ అప్పు కిందే కడితిని, ఇంకా సిస్తాడు తెచ్చి కడుతుంది దొరా.
ఆహా, ఏమిరా నీ కండ్లకు మేము దొంగ లెక్కలు రాసేటోళ్ళ కనపడుతున్నాం?
భూమి శిస్తంటే ఎట్టో అట్టా కడతాం, ఉంటే తింటాం లేకుంటే పంటాం.
ఆహా,
నువ్వు కూర్చుంటే పన్నేస్తివి, నిలబడితే పన్నేస్తివి, రోలుకు పన్నేస్తివి, రోకలికి పన్నేస్తివి, ఆఖరికి పిల్ల పెద్ద మనిషి అయితే కూడా పన్నేస్తివి. ఇక శిస్తే ఆడ కడుతుంది దొరా.
అమ్మ నా కొడక. రేయ్, ఈ నా కొడుకుని తీసుకెళ్లి లాల్ కాలాల పెట్టండి, లాల్ కాలాల పెట్టండి రా.
దొరా దొరా వద్దు దొరా దొరా నన్ను వద్దు దొరా దొరా,
రేయ్, ఈ నా కొడుకుల్ని కచ్చడం ముందు ఊరికిండ్రా,
నీ కాలు మొక్కుదా దొరా, నన్ను వదిలే దొరా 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 దొరా, నీ బాంచన్ దొరా, నీ కాలు మొక్కుతా దొరా, నీ కాలు మొక్కుదా దొరా, నన్ను వదిలే దొరా
దొరా, దొర కాలు మొక్త దొరా, పిల్లలు కల్లోని దొరా, నన్ను నన్ను ఇడిచిపెట్టు దొరా, నన్ను ఇడుచు దొరా, దొరా దొరా,
పోనీండ్రా.
దొరా దొరా దొరా, నీ బాంచన్ దొరా, నీ కాలు మొక్కుతా దొరా.
పిల్లలు కల్లోని దొరా, దొరా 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 కాలు మొక్త దొరా, పంచమ్మా.
హద్దులేని పన్నులతో విరిగే రైతు వెన్నులు, అంతులేని శిస్తులతో పూట పూట పస్తులు. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి. ఇది నిజాము పాలనలో తెలంగాణ దుస్థితి.
నారే నన్నారే నా నన్నారే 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 రో నారే నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే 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 నారే నన్నారే నా నన్నారే నారే నా నన్నారే నారే నన్నారే రో నారే నన్నారే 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 నారే నన్నారే నా నారే నన్నారే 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 నారే నన్నారే నా.
దొర ధర్మాపురం.
దండాలు దొర.
దండాలు దండాలు. యాదికున్నాడ్రా ఈ దొర?
మిమ్మల్ని ఎట్లా ఎదమరుస్తాను దొర?
నీ బిడ్డ పెండ్లికైనా అప్పు తీసుకపోతివి, నీ బిడ్డకు బిడ్డలు పుట్టినా గాని ఇంతవరకు అప్పు తీరకబాయే.
గదేం దొర గట్లంటారు? ఏటేటా పండిన పంటంతా మీ అప్పు కిందే కడుతున్నాం కదా దొర.
రేయ్, అది వడ్డీకే సరిపోలే, అసలంతా అట్టనే ఉంది.
దొరా దొర గట్ల అనుకున్నారు దొర, గరీబడు దొర.
గీడు గరీబోడు ఎందుకైతాడండి? ఆనాడు వీనయ్య సంపాదించిన నల్లరేగడి రెండెకరాలు గట్టిది ఇంకా అట్టనే ఉందంటే
అవు, ఇక ఈ జన్మగా అప్పు తీర్చలేడు గాని రేయ్, గా రెండెకరాలు మన పేర కాస్తులో రాయించు.
అట్లా అనుకుంటే దొర నీ కాలు మొక్కుతా దొర. దొర గరీబలం దొర, పేదోళం దొర, నీ కాలు మొక్కుతా దొర.
పట్టరా.
దొర దొర వద్దు దొర, వద్దు దొర, వద్దు దొర, దొర దొర నీ కాలు మొక్కుతా, నీ బాంచం దొర.
వద్దు దొరా, దొరా, వద్దు దొరా, దొరా, నీ కాలు పట్టుకుంటా.
లేనా?
భూమి గుంజుకుండ్రు బువ్వ గుంజుకుండ్రు, మట్టి పేగు నుండి నన్నేరు చేసిండ్రు, కుట్ర చేసి నన్ను కూలోల్ని చేసిండ్రు. చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి చిన్నారి నా చెల్లెలా, చిన్ని చిన్ని దానవే ఓ చెల్లి.